ఇది అంతా దీంతో సార్, ఈ గ్లౌజ్ వాడతారు సార్.
అందరికీ నమస్కారం. ఇప్పుడు ఈరోజు మన బాపట్ల టీమ్, CCS టీంలో మన D.S.P గారు, సిఐ గారు, అందరూ ఆఫీసర్స్తో ఒక మంచి డిటెక్షన్ చేయడం జరిగింది. దాంట్లో ముగ్గురు ముద్దాయిలని మేము అరెస్ట్ చేశాము. రికవరీలో భాగంగా 10 బైక్స్, ఒక 6.5 కేజీ సిల్వర్, తర్వాత రిమైనింగ్ ఆర్టిఫాక్ట్స్ కూడా రికవర్ చేయడం జరిగింది. ఈ దాంట్లో మెయిన్లీ ముగ్గురు ముద్దాయిలు పట్టుకోవడం జరిగింది. విజయ్ కుమార్ son of Ramarao, Tadipatri Sai son of Srinivasarao, Pawan Kalyan son of Srinivasarao. వాళ్ళు అందరూ తెనాలి సంబంధించిన వ్యక్తులు. సో ఇప్పుడు ఒక గతం 3 నెలల నుండి ఇలాంటి ఒఫెన్సెస్ వాళ్ళు స్టార్ట్ చేశారు. మెయిన్లీ చిన్న చిన్నవి టెంపుల్ హుండీస్ థెఫ్ట్ స్టార్ట్ చేసుకొని, తర్వాత బైక్ దొంగతనాలు, బైక్లో కూడా high end bikes, mainly Royal Enfield ఇలాంటి బైక్ని టార్గెట్ చేసుకొని, తర్వాత ఒక బైక్తో బైక్ థెఫ్ట్ చేస్తారు. ఆ బైక్ని నెక్స్ట్ టెంపుల్ ఒఫెన్స్కి వాడతారు. సో ఇలాంటి కంటిన్యూస్గా ఇప్పుడు వరకు 12 కేసెస్ దాంట్లో డిటెక్ట్ అయింది. ఇంకా కొన్ని చిన్న చిన్నవి ఉన్నాయి, అది కూడా వాళ్ళు కన్ఫెస్ చేశారు. సో కన్సర్న్ పోలీస్ స్టేషన్స్కి చెప్పేసి అది కూడా రిజిస్టర్ చేయడం జరుగుతుంది. దాంట్లో మెయిన్గా ఇప్పుడు ఆయనకి ఒకడు జొమాటోలో పని చేస్తున్నాడు, కొంతమంది ఒకడు ఈ గోల్డ్ స్మిత్ పని కూడా చేసి ఉంటాడు, అండ్ ఒకడు మేసన్ పని చేస్తారు. సో ఇంట్లో కొంచెం హై ఎండ్ లైఫ్ స్టైల్ కావాలి, అలాంటి దాంట్లో చేసుకొని ఎక్కువ ఖర్చుకి అలవాటు పడి, తర్వాత కాస్ట్లీ బైక్స్ ఇలాంటి దాంట్ని మెయింటైన్ చేయడానికి ఇలాంటి దారికి వాళ్ళు వచ్చారు. ఇలాంటి వాళ్ళని ఫస్ట్ టైం ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. సో 3-4 మంత్స్ నుండి వాళ్ళు ఈ ఏరియాలో ఆపరేట్ చేస్తున్నారు. దాంట్లో కొంచెం హ్యూమన్ ఇంటెలిజెన్స్, తర్వాత మన రిమైనింగ్ టెక్నికల్ అనాలిసిస్తో కంబైన్ చేసుకొని మన CCS CI గారు అండ్ టీమ్ బాగా కష్టపడి ఒక 17thని మన దగ్గర చుండూరులో ఒక టెంపుల్ ఆఫెన్స్ జరిగింది, ఆంజనేయ స్వామి టెంపుల్లో. అక్కడ సిల్వర్ రౌండ్ 3 కేజీస్ దొంగతనం చేయడం జరిగింది. తర్వాత కొన్ని ఆర్టిఫికెట్స్. సో అక్కడ నుండి మేము ఆ ఇన్వెస్టిగేషన్ మొదలు పెట్టాము. తర్వాత కొన్ని క్లూస్ వచ్చాయి. ఇప్పుడు కూడా ఇక్కడ ఒక ట్రాప్ అలాగే ప్లాన్ చేసుకొని కొంచెం సిల్వర్ సెల్లింగ్ ఇలాంటి మన వాళ్ళు బాగా ప్లాన్ చేసుకొని దాంట్ని మొత్తం రికవరీతో చేశారు. So I would like to congratulate team for that. And ఇప్పుడు కూడా మన ఉన్న ఏరియాస్లో పబ్లిక్కి కూడా, టెంపుల్స్ కూడా మేము కూడా చేస్తున్నాము. సీసీటీవీస్ ఇలాంటి కూడా చాలా దాంట్లో మాకు యూజ్ వచ్చాయి. Because ఆ బైక్ దాంట్లో డిటెక్ట్ అయింది ఇలాంటి. So we request Bapatla public also, కొంచెం ఎక్కడ ఎక్కడ ఇంపార్టెంట్ ఇన్స్టాలేషన్ ఉంటే మన తరఫు నుండి మేము డ్రైవ్ పెడుతున్నాము, కానీ వాళ్ళ తరఫు నుండి కూడా కొంచెం ఈ సీసీటీవీస్ని ప్రమోట్ చేసుకొని, తర్వాత ఇలాంటి ఆ యూత్లో బైక్స్లో కొంచెం కొత్త ఇలాంటి రెకీలు చేయడం ఇలాంటివి ఉంటే, ఎవరైనా అనుమానాస్పదంగా ఉంటే మాకు వెంటనే నోటీస్లో తీసుకువస్తే ఇంకా ప్రివెన్షన్ కూడా చేస్తాము. అండ్ ఇలాంటి డిటెక్షన్ అయితే బాగానే జరిగింది. And hopefully it will stop this bike thefts and remaining temple offences in our area. Thank you.